దేశంలోని మహిళలను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం అనేక పథకాలను రూపొందించి వారి ప్రోత్సహించేందుకు ఎప్పటికప్పుడు కొత్త పథకాలను ప్రవేశపెడుతుంది. ఉదాహరణకు ఉజ్వల యోజన కింద దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేద కుటుంబాలకు ప్రతి నెల సబ్ సిలిండర్ కు మూడు వందల రూపాయల సబ్సిడీతో పాటు కుటుంబ పెద్దల పేరుతో ఉచిత గ్యాస్ సిలిండర్ కనెక్షన్లను ఇస్తారు. అదే విధంగా ప్రభుత్వం ఉచిత సోలార్ చూలా పథకాన్ని కూడా ప్రారంభించింది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఈ పథకం కింద మహిళలకు సోలార్ కుక్కర్లను ఉచితంగా అందించనున్నారు. ఈ కంపెనీ సోలార్ కుక్కర్లను తయారు చేస్తుంది. మీ సమాచారం కోసం రీఛార్జ్ చేయగల సోలార్ కుక్కర్లను ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ తయారు చేస్తుంది. ఇప్పటి వరకు ఈ company single burner, double burner cook top మరియు double burner hybrid cook top తో సహా మూడు రకాల సోలార్ కుక్కర్లను తయారు చేసింది. మీరు సోలార్ ఓవెన్ కోసం దరఖాస్తు చేసుకుంటే మీరు అవసరమైన పత్రాలను కలిగి ఉండాలి. వీటిలో Aadhaar card, PAN card, bank passbook, mobile number మరియు మీ ఫోటో ఉన్నాయి. ఉచిత సోలార్ స్టవ్ కోసం ఎలా దరఖాస్తు చేయాలి? దీనికోసం మీరు ముందుగా ఇండియన్ ఆయిల్ అధికారిక వెబ్సైట్ కు వెళ్ళాలి. దీని తర్వాత మీరు హోమ్ పేజీని తెరవాలి. దీని తర్వాత మీరు మీకోసం ఇండియన్ ఆయిల్ ఎంపికకు వెళ్ళాలి. మీకోసం ఇండియన్ ఆయిల్ ఎంపికను ఎంచుకున్న తర్వాత మీరు వ్యాపారం కోసం ఇండియన్ ఆయిల్ ఎంపికను ఎంచుకోవాలి. ఇక్కడ మీరు ఇండియన్ సోలార్ కుకింగ్ సిస్టమ్ ను ఎంపికగా చూస్తారు. దానిపై మీరు క్లిక్ చేయాలి. ఇండియన్ సోలార్ కుకింగ్ సిస్టమ్ కు వెళ్ళిన తర్వాత మీకు దరఖాస్తు ఫారం వస్తుంది. దీని తర్వాత ఫారంలో అభ్యర్థించిన మొత్తం సమాచారాన్ని సరిగా మరియు జాగ్రత్తగా నింపాలి. దీని తర్వాత మీరు అన్ని పత్రాలను స్కాన్ చేసి వాటిని ఆన్లైన్ లో అప్లోడ్ చేయవచ్చు. పత్రాన్ని ఆన్లైన్ లో అప్లోడ్ చేసిన తర్వాత మీరు ఈ ఫారంను సమర్పించాలి. మహిళలను ప్రోత్సహించేందుకు కేంద్ర ప్రభుత్వం ఈ ఉచిత సోలార్ కుక్కర్ పథకాన్ని ప్రారంభించింది.